ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను నమస్కారము. నేను మీ HARIHARA SHARMA. ముందుగా ప్రేక్షకులందరికీ కూడాను శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉగాది సంవత్సరం మొత్తం కూడాను మీకు సకల శుభాలు వాటిల్లాలని చెప్పేసి ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. రాశి ఫలితాలు అనేటువంటిది వినబడంగానే మనందరికి కూడా గుర్తొచ్చేసేది మన సొంత రాశి. మన యొక్క రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. కానీ ప్రధానంగా రాశి ఫలితాలు అనేటువంటివి డిపెండ్ అయ్యేటువంటివి రెండు విషయాల మీద. ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఫలితాల మీద, అంటే గ్రహణాలు కానీ లేదంటే కనుకను మనకి యొక్క నవనాయకుల యొక్క ఫలితాలు అంటారు. ఈ నవనాయకుల ఫలితాలు అంటే ఏమిటంటే ఈ సంవత్సరంలోనూ ఎవరు ఎవరు ఏ గ్రహాలు ఏ యొక్క నాయకత్వాన్ని స్వీకరిస్తున్నాయనేటువంటి దాన్ని బట్టి మనకు ఉండేటువంటి ధరలు, అలాగే వాతావరణము, అదేవిధంగా మనం చూసుకుంటే కనుకను ప్రపంచంలో జరిగేటువంటి అల్లకల్లోలాలు ఇవన్నీ కూడాను దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ముందుగా నవనాయకుల యొక్క ఫలితాలు విన్న తర్వాత మన యొక్క రాశి ఫలితాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా ఈ సంవత్సరం ఆదివారం రోజు ఉగాది వస్తుంది కాబట్టి రాజు సూర్య భగవానుడిగా మనకు కనపడుతున్నాడు. రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, అదేవిధంగా అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి కూడా రవిగా కనపడుతున్నారు, రసాధిపతి శని, అదేవిధంగా నీరసాధిపతి బుధుడు. ఈ యొక్క నవనాయకులు వీరు ఈ సంవత్సరానికి, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి వీరు నవనాయకులు. అయితే దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే కనుకను సూర్యుడు మొత్తం కూడాను నాలుగు ఆధిపత్యాన్ని ఇక్కడ తీసుకున్నారు. అంటే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఈ సంవత్సరం ఎక్కువ ఉండబోతుంది. అయితే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఉండడం వల్ల ఏం కలుగుతుందయ్యా అంటే కనుకను ప్రధానంగా ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉంటాయి, అలాగే అతివృష్టి అనావృష్టులు కూడా ఉంటాయి ఎక్కువగా. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక గవర్నమెంట్స్ జాబుల్లో కూడా కొంచెం హాని ఉంటుంది, గవర్నమెంట్ జాబుల్లో చేసేటువంటి వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది, రాజకీయ రంగాల్లోనూ అల్లకల్లోలాలు అనేటువంటి ఉంటాయి. ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఈ యొక్క రవి 4 ఆధిపత్యాలు తీసుకోవడం వల్ల కలిగేటువంటివి. అయితే శుభాలు ఏం కలుగుతాయి అంటే కనుక ఏవి కూడా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వ్యాపించడానికి ఈ సంవత్సరం అంతగా ఆస్కారం కనపడట్లేదు. అలాగే శని మనకి రసాధిపతి అవ్వడం వల్లను పెట్రోల్ వంటి రసాయనాల మీద కూడాను ఎక్కువగా డబ్బులు పెరిగేటువంటి ఆ యొక్క అధిక ధరలు పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. నువ్వులు, నువ్వుల నూనె ఇలాంటి మొదలైనటువంటి చిరుధాన్యాలు కూడాను ఆకాశాన్ని అంటేటువంటి ధరలకు చేరుకునేటువంటి ఫలితం కనపడుతున్నది. అలాగే నీరసాధిపతిగా బుధుడు కనపడుతూ ఉండడం వల్ల వ్యాపారవేత్తలకు కొంచెం గడ్డు కాలమే ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎక్కువగా ఎవరైతే కనుక సిల్వర్, గోల్డ్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం బాగుండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వస్త్ర వ్యాపారులకి వీళ్ళకి మాత్రం కొంచెము ఆ యొక్క ఆదాయం అనేటువంటిది అంతగా కనపడదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే ధాన్యాధిపతి ఇక్కడ కుజుడు. కుజుడు ధాన్యాధిపతి అవ్వడం వల్ల ఎర్ర ధాన్యాలు ఏవైతే ఉంటాయో గోధుమలు, కందులు మొదలైనటువంటి ధాన్యాల మీద ధరలు చాలా ఎక్కువగా పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ధాన్యాలు కూడాను కొంత మేరకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి ఆ యొక్క ధాన్యాలను అమ్మేటువంటి వారికి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక నవనాయకుల ఫలితం ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. ఇంకా ఇన్డెప్త్గా మనం వచ్చేటువంటి వీడియోల్లో విడిగా మాట్లాడుకుందాం. ఇంకా మనకి ప్రధానంగా అందరికీ ఈ యొక్క రోజుల్లో ఎక్కువగా గమనిస్తుంది ఏంటంటే కనుక గ్రహణాల మీద అపోహలు, భయాలు అనేటువంటిది ఎక్కువ అవుతున్నాయి. అసలు ఈ సంవత్సరంలోనూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఈ ఉగాది నుంచి వచ్చేటువంటి అప్కమింగ్ ఉగాది వరకు కూడాను ఏమేమి గ్రహణాలు ఉన్నాయో మనం ఒక్కసారి చూసుకుందాము. 7వ తారీఖు సెప్టెంబర్ 2025 ఆదివారం రోజున మనకి రాత్రి 9 గంటల నుంచి మొదలుకొనేసి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే కనుక 3వ తారీఖు మార్చ్ 2026 మంగళవారం రోజు కేతుగ్రస్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. సాయంత్రం 5 గంటల నుంచి మొదలగు. ఈ రెండు గ్రహణాలు మినహాయించి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. మన యొక్క భారతదేశంలో కనపడేటువంటి గ్రహణాలు ఈ రెండు మాత్రమే. అందరూ బాగా గుర్తుంచుకోండి. ఇక ఈ సంవత్సరము మనకి ఎక్కడ పుష్కరాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించుకుంటే కనుక 9వ తారీఖు మే నెల 2025న గురువు మిథున రాశిలోకి మారడం వల్లను సరస్వతీ నదికి ఈ యొక్క పుష్కరాలు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలోనూ మనకి 9వ తారీఖు నుంచి మొదలగు 12 రోజుల పాటు కూడా ఈ యొక్క పుష్కరాలు అనేటువంటివి సరస్వతీ నదికి ఉండబోతున్నాయి. ఇవి ఈ సంవత్సరంలోనూ జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. ఇక ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది గ్రహ సంచారాల గురించి. ఎందుకంటే సంవత్సర ఫలితాలన్నీ కూడాను మూడు గ్రహాల మీద మెయిన్గా డిపెండ్ అయి ఉంటాయి. ఒకటి శని భగవానుడు, రెండు గురుగ్రహము, మూడు రాహు కేతుల యొక్క సంచార ఫలితాలే ఈ యొక్క ఉగాది రాశి ఫలితాలుగా మనం అందరం కూడా చెప్తుంటాం ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళు మాత్రమే ఎక్కువ కాలంగా దీర్ఘకాలికంగా సంచారం జరుగుతారు కాబట్టి మెయిన్గా వీళ్ళని డిపెండ్ అయ్యే మిగతా గ్రహాల యొక్క ఇంపార్టెన్స్ కూడా తీసుకుంటాం. కానీ మెయిన్గా వీళ్ళ యొక్క సంచార ఫలితాన్ని పట్టుకునే మనం సంవత్సర ఫలితాలని వివరిస్తాం అనమాట. దాంట్లో ప్రధానంగా మనం గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక ప్రస్తుతం ఈ రోజు ఉగాది సమయానికి గురువు వృషభ రాశిలో ఉన్నారు. 14వ తారీఖు మే 2025 నుండి 19వ తారీఖు అక్టోబర్ 2025 వరకు కూడాను మిథున రాశిలో స్వామివారి గురుగ్రహ సంచారం జరుగుతుంది. అయిన తర్వాత 20 తారీఖు అక్టోబర్ 2025 నుండి 5వ తారీఖు డిసెంబర్ 2025 వరకు కూడాను కర్కాటక రాశిలోకి స్వామివారు ప్రవేశిస్తున్నారు. అయిన తర్వాత 6వ తారీఖు డిసెంబర్ 2025 నుండి ఉగాది వరకు కూడాను మిథున రాశిలోనే స్వామివారి యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను స్వామివారు మిథున రాశిలోనేను పూర్తిగా ఉండేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇక రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను పోయిన గత సంవత్సరంలో చూసుకుంటే శని సంచారము రాహు సంచారం అనేటువంటిది మారలేదు. కానీ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏంటంటే కనుకను పూర్తిగా ఈ యొక్క మూడు గ్రహాలు అనేటువంటివి మార్పు చెందుతూ ఉన్నాయి. కాబట్టి అనేకములైనటువంటి మార్పులు, అనేకములైనటువంటి ఫలితాలు ఈ యొక్క సంవత్సరంలోనూ ద్వాదశ రాశుల వారి మీద ఉండబోతున్నాయి అన్నమాట. ఇక రాహుగ్రహ సంచారం చూసుకుంటే ప్రస్తుతం మీనరాశిలోకి రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అయితే 16వ తారీఖు మే 2025 నుండి కుంభరాశిలోకి రాహు ప్రవేశిస్తారు. కేతువు ప్రస్తుతానికి కన్యారాశిలో ఉన్నారు. అదే రోజు 16వ తారీఖు మే 2025న సింహరాశిలోకి కేతుగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. సంవత్సరాంతం వరకు అంటే మళ్ళీ ఉగాది వరకు కూడాను ఇదే రాశిలోను ఈ యొక్క రాహు కేతుల యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. ఇక శని సంచారం గురించి మాట్లాడుకుంటే శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నారు. కుంభరాశి నుంచి 30 తారీఖు మార్చి 2025న మీనరాశిలోకి శనిగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. శని భగవానుడు కూడా 2.5 ఇయర్స్కి వన్స్ సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను మనకి శని భగవానుడు అనేటువంటిది మీనరాశిలోనే ఉండబోతున్నారు. ఇవి పూర్తిగా జరిగేటువంటి గ్రహ సంచారాలు. దీన్ని బట్టి మీ రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కలిగేటువంటి శుభ అశుభ ఫలితాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
మేషరాశి వారికి ఈ సంవత్సరము ముందుగా చూసుకుంటే ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఈ యొక్క మేషరాశి వారికి ఈ సంవత్సరం నుంచి ప్రధానంగా మనం చెప్పుకోవాల్సినటువంటిది ఏంటంటే ఏలినాటి శని ప్రారంభము. మనకి మకర రాశి వారికి కంప్లీట్గా ఏలినాటి శని కంప్లీట్ అయిపోయేసి కొత్తగా మేషరాశి వారికి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది స్టార్ట్ అవబోతున్నది. ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అలాగే మరికొన్ని గ్రహాల యొక్క ప్రతికూల శుభాంశాల వల్ల ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా ఉద్యోగ వ్యాపార స్థితి మేషరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది. ఉద్యోగ రంగంలో ఏంటంటే కనుకను వ్యయాధిపతిగా మనకి ఇక్కడ శని భగవానుడు వ్యయస్థానంలో జరుగుతున్నారు కాబట్టి మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే కనుకను ఖచ్చితంగా మీరు ఈ సంవత్సరంలో చూడలేరు. కొంచెం అధికమైనటువంటి శారీరక శ్రమ అనేటువంటిది పెరుగుతుంది ఖచ్చితంగా వృత్తిరీత్యాను. అదేవిధంగా చూసుకుంటే కనుక జాబ్ సాటిస్ఫాక్షన్ అనేటువంటిది కూడా ఈ సంవత్సరం కొంచెం తగ్గుతుందనే మనం చెప్పుకోవాలి. మీకు కృషికి తగినటువంటి ప్రతిఫలం అయితే కనుకను ఈ సంవత్సరం కొంచెం తక్కువగానే ఉంటుంది. అయితే వృత్తిరీత్యా మాత్రము మీరు షైన్ అవ్వగలుగుతారు ఈ సంవత్సరము. అయితే ప్రధానంగా మీరు చేయాల్సినటువంటిది ఏంటంటే కనుకను మీ యొక్క ఉద్యోగ రంగంలో ఎవరైతే మీ పై వ్యక్తులు ఉంటారో వారితో సన్నిహితంగా ఉండడము, కలుపుగోలుగా ఉండడం అనేటువంటిది మీకు ఎంతో మేలును చేస్తుంది అని చెప్పేసి ఇక్కడ మనం చెప్పుకోవాలి. ప్రమోషన్ల వంటి వాటి గురించి ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ సంవత్సరము అంతగా అనుకూలమైనటువంటి స్థితి లేదనే చెప్పుకోవాలి. అయితే ఉద్యోగ మార్పుల గురించి ప్రయత్నం చేసేటువంటి వారు మాత్రము ఖచ్చితంగా ఈ సంవత్సరము మీరు ఆ యొక్క ప్రయత్నాన్ని హోల్డ్ చేసి పెట్టుకోవడం చాలా మంచిది అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగ మార్పిడిని మీరు ప్రయత్నం చేస్తే కనుక ఉన్నదానికన్నా ఇంకా కొంచెం తక్కువ స్థాయి యొక్క ఉద్యోగమే మీకు వచ్చేటువంటిది, లేదంటే కనుక అది నిలకడ లేనటువంటిదే వచ్చేటువంటిది ఉంటుంది అనమాట. కాబట్టి ఉద్యోగ రీత్యా మేషరాశి వారు ఈ సంవత్సరంలో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి అని చెప్పేసి ఓవరాల్గా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఇక వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతుంది? ఉద్యోగస్తుల మీద చూసుకుంటే కనుక వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. కానీ జరిగేటువంటి లావాదేవీలు మాత్రం సకాలంలో జరక్క కొంచెం డబ్బు ఇరుక్కుపోయేసి ఇబ్బంది పడాల్సినటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతున్నది. ఒకటికి రెండు సార్లుగా మీరు ఆలోచించి పెట్టేటువంటి పెద్ద పెట్టుబడులలో కూడాను ఆ యొక్క ప్రయత్నాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడం వల్ల సఫలీకృతం అవుతాయి. అదేవిధంగా చూసుకుంటే కనుకను పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారు కూడాను కొంతమేరకు జాగ్రత్త వహించాల్సినటువంటి సమయం. ఎందుకంటే గురుబలం అనేటువంటి తృతీయ స్థానంలో మీకు గురు సంచారం అనేటువంటి జరుగుతూ ఉన్నది కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారంలో కొంచెం డిస్టర్బెన్సెస్ వచ్చేటువంటివి, లాసెస్ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి వ్యాపారవేత్తలు తగు జాగ్రత్తలు వహించాలి. అదేవిధంగా మీరు వ్యాపార విస్తీర్ణతల గురించి ప్రయత్నం చేస్తుంటే కనుక ఆఫ్టర్ అక్టోబర్ తర్వాత మీరు ఆ యొక్క ప్రయత్నాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి సూచనలు మీకు ఇక్కడ చెప్పదగినటువంటి విషయం. ఇక విద్యార్థులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది? పంచమ కేతు సంచారం వల్లను విద్యార్థులకు ఏంటంటే కనుక ఏకాగ్రత లోభిస్తుంది. విద్యార్థులు కొంచెం కాన్సన్ట్రేషన్ అధికంగా చేయాలి. పోటీ రంగ పరీక్షల్లో వీటిల్లో కూడాను మీరు అధిక శ్రమతోటి మీ యొక్క ఫలితాలను, మీ యొక్క గోల్స్ని మీరు రీచ్ అవ్వగలుగుతారు. అయితే విద్యారంగంలో కొంచెం ఆరోగ్యపరమైనటువంటి చిన్నపాటి సమస్యలు అయితే కనుకను మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటాయి. ఆరోగ్యరీత్యా పిల్లలు ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటిది అయితే కనుక ఇక్కడ సూచనీయము మేషరాశి వారికి. ఇక మనకి భార్యాభర్తలు కుటుంబ వ్యవస్థ మీద మనం చూసుకుంటే కనుక ఈ సంవత్సరం మేషరాశి వారికి తృతీయ గురు సంచారం వల్లను అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, అలాగే ఇంట్లో చికాకుకరమైనటువంటి వాతావరణాలు ఉండడం సహజం. కాబట్టి గొడవలకి దూరంగా ఉండండి, సామరస్యంగా ప్రతిదాన్ని తేల్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. అయితే మీ యొక్క జీవిత భాగస్వామితో మాత్రం మీకు చాలా మద్దతు లభిస్తుంది. వారి యొక్క సహాయ సహకారాలు మీకు అండదండలు మీకు ఈ యొక్క సంవత్సరం మిమ్మల్ని ఎంతో తోడ్పాటుకు గురి చేస్తుంది. దానివల్ల మీకు బూస్టప్ కలిగి మీరు అనుకున్నటువంటి ప్రయత్నాల్లో కుటుంబ వాతావరణంలో కూడాను కొంత మేరకు ఉపశమనాన్ని పొందగలుగుతారు. అయితే మేషరాశి వారు ఈ సంవత్సరం కొంచెం మీ యొక్క పిల్లల ఆరోగ్య విషయంలోనూ జాగ్రత్త వహించాల్సిందిగా ఇక్కడ సూచనీయము. అదేవిధంగా మనం చూసుకుంటే ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క అనారోగ్య సమస్యలు కూడాను కొంచెం ఖర్చుతో కూడినటువంటి వ్యవహారంగా మారుతుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో సూచనీయం. ఇక ఈ యొక్క సంవత్సరము మేషరాశి వారికి ఆర్థిక వ్యవస్థ ఎలా ఉండబోతుంది? ఆర్థిక వ్యవస్థ అయితే కనుక బాగానే ఉంటుంది అండి, కానీ డబ్బు చేతిలో నిలబడదు. వ్యయాధిపతి శని వల్ల ఇంట్లో ఏదో ఆకస్మికమైనటువంటి ఖర్చులు రావడము, వచ్చినటువంటి డబ్బు ఏదో విధంగాను ఖర్చుకి ఇది మా ఖర్చు మార్గంలో వెళ్ళిపోతూ ఉండడం, ఇలాంటి ఫలితాలు అయితే కనుక ఈ సంవత్సరం ఉంటాయి. కాబట్టి సేవింగ్స్ అనేటువంటి చేసుకోవడం ముందు నుంచి మీరు ప్లానింగ్గా మార్చుకోవాలి. అనవసరమైనటువంటి దుబారా ఖర్చులు చేయడం అనేటువంటిది మీకు అస్సలు ఈ సంవత్సరం వచ్చిరాదు. కానీ రాహు ఏకాదశంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఆకస్మికమైనటువంటి ధనలాభము, అదేవిధంగా మీకు ఎప్పటి నుంచో రావాల్సినటువంటి ఏవైతే అప్పుల ద్వారా కానీ లేదో వేరే వ్యక్తి ద్వారా మీకు రావాల్సినటువంటి ధనం మాత్రం ఈ సంవత్సరం వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఇక ఆరోగ్య వ్యవస్థను చూసుకుంటే కనుకను ఆరోగ్య వ్యవస్థ అయితే కనుకను బాగానే ఉందండి మేషరాశి వారికి. కానీ ఎక్కువగా అలసట, బద్ధకము, చిరాకు, కోపము మొదలైనటువంటివి ఎక్కువగా ఉంటాయి శని సంచారం వల్ల. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలు. అకాల నిద్ర, అకాల భోజనం అనేటువంటిది మీ ఆరోగ్యానికి అంత క్షేమం కాదు. కాబట్టి మేషరాశి వారు ఈ సంవత్సరంలోనూ ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే ఆరోగ్యరీత్యా సకల విధాలైనటువంటి శుభాలు కనపడుతూ ఉన్నాయి. మేషరాశి వారు ఈ సంవత్సరం చేసుకోవాల్సినటువంటి పరిష్కారాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. కాబట్టి చేసుకోవాల్సినటువంటి పరిష్కారాల గురించి మనం చూసుకుంటే కనుక ఏలినాటి శని దోషం కాబట్టి ఎక్కువగా శివారాధన, ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయడం చాలా మంచిదండి. ఏదన్నా శివాలయంలో మీరు సేవ చేస్తే కనుక ఇంకా చాలా మంచిది. ఎందుకంటే శనికి శారీరకమైనటువంటి సేవ చేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది. కాబట్టి ఈ సంవత్సరము శివారాధన చేయడము, దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలకు శనివారం నాడు ప్రదక్షిణాలు చేయడము, నవగ్రహ పీడా పరిహార స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని పారాయణం చేయడము ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుందండి. జమ్మి చెట్టుకి ఈ యొక్క సంవత్సరంలో ఎక్కువగా ప్రదక్షిణాలు చేయడము, జమ్మి చెట్టు మొదల్లో నీళ్లు పోయడము, అలాగే జమ్మి చెట్టు మొదల్లో నువ్వుల నూనె దీపారాధన చేసి అక్కడే కూర్చుని శని స్తోత్ర పారాయణాన్ని చేయడము, మీకు వీలైనప్పుడు అంటే ఈ శని త్రయోదశులు ఇలాంటి పర్వదినాలు వచ్చినప్పుడు ఏంటంటే కనుక శనికి తైలాభిషేకం చేసి నువ్వులు దానంగా ఇవ్వడం అనేటువంటి చాలా విశేషం అండి. వీధి కుక్కలకు ఎక్కువగా ఫీడింగ్ ఇవ్వడం అనేటువంటి చాలా మంచిది. వీధి కుక్కలకి బిస్కెట్స్ కానీ రొట్టెలు కానీ మొదలైనటువంటి ఏదన్నా ఆహారాన్ని ఏర్పాటు చేయడం వల్ల కూడాను శనిగ్రహ ప్రభావం అనేటువంటిది చాలా మటుకు తగ్గుతుంది. అయితే గురు బలం కూడాను కొంచెం తక్కువగా ఉంది కాబట్టి దత్తాత్రేయ స్వామి వారిని కానీ బాబా వారిని, సాయిబాబా వారిని కానీ ఆరాధన చేయడం వల్ల వ్యాపార రంగంలోనూ, ఉద్యోగ రంగంలోనూ, కుటుంబ రంగంలోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి పరిష్కార మార్గాలను అనుసరిస్తూ ఈ యొక్క సంవత్సరంలో కలిగేటువంటి సకల విధములైనటువంటి అశుభాలన్నీ కూడా అధిగమించి సకల శుభాలు మీకు చేకూరేసి ఈ సంవత్సరం అంతా కూడాను సకల విధములైనటువంటి సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమశివుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.